ఫ్రెండ్స్, ఇక్కడ మన సింగిల్గా ఉన్నటువంటి మంచి కలర్ గోధుమ పుల్ల కలర్తో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దు బేరం అయితే హోరాహోరీగా జరుగుతున్నట్టుంది. మరి ఒకసారి దీని బేరం అయితే ఈ విధంగా జరుగుతుంది. మనం అయితే ఈ వీడియోలో ద్వారా అయితే తెలుసుకుందాం. మరి ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఇదైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు.
ఎట్లా?
మా కూడా.
40? 50 పైన అడుగు. లేదు, 50 పైన అడుగు. ఎద్దులంటే ఫుల్ పరిస్థితి.
నేను ಅದಕ್ಕೆ ನಿನ್ನ ಚಳಿ ಕೇಳಿದ್ದು.
ఎద్దు ఫుల్ పరిస్థితి.
ಒಳಗಿದ್ರು.
ಒಳಗಿಲ್ಲ, ಮ್ಯಾಗಿದ್ರು. ఎద్దు రైతులే, పెంటు కాదు.
ఏం నడుస్తుంది వ్యాపారమా? లేదు.
లేదు, లేదు.
నీకేం తక్కువ అడిగాను ఏమన్నా? పెద్ద కోడి ఏమన్నా అది? నీకేం తక్కువ అడిగాను ఏమన్నా? అది లోపల చెప్పాను నేనా? నీకు దీనిపైన ఎవరు తీసుకుపోతారు చూడు, చూడు.
54 పడుకుంటా.
లేదు, 50 ఇస్తే.
54 పడుకుంటా. నీ దమ్మున కాడ చూసుకో.
లేదు, 50 ఇస్తాను. బాగా కూడా. లోపల చెప్పకూడదని కరెక్ట్ చెప్పాను.
ఏనా మనదేనా?
అమ్మేదే.
సింగిల్ ఉందా?
సింగిల్.
ఏం చెప్తున్నా ఎద్దు రేటు?
72 చెప్పాను.
72,000. ఫ్రెండ్స్, మన దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి 72,000, 72,000 అని చెప్తున్నా. మరి పళ్ళాన్ని కలిపిందా?
కడపలు.
మలపలతో ఉండదంట. మరి గెలం లేపక వస్తుందా? లేపక వస్తుంది సేద్యంలోనా? సేద్యం రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కలు.
ఏ ఊరు మనది?
ఎద్దు గనకల్లా చూసుకున్న.
కోసిగి వాళ్ళు తీసుకున్నారా? మీ నెంబర్ చెప్పండి.
93.
93.
92.
92.
08.
08.
55.
55.
26.
26. ప్లస్ మరి కాంటాక్ట్ చేయండి. మంచి కలర్తో ఉన్నటువంటి సేదపు గోధుమ పుల్ల సీమ ఎద్దు మన ఆదోని మార్కెట్లో అయితే. మరి దీన్ని రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. మరి కొన్నారు, ఇక్కడే ఉన్నాయి, మరి ఇక్కడే అమ్ముతున్నారు వ్యాపారులు అయితే. మరి ఎవరికైనా కావాలనుకుంటే మరి దిట్టంగా ఉంది, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.